డాక్టర్ ప్రణీత జన్మదినాన్ని విద్యార్థుల మధ్య ఘనంగా నిర్వహించిన సన్నిహితులు, మిత్రులు. nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరి గారి జన్మదినం సందర్భంగా నేడు ఆత్మకూరు మండలం మురగల్ల గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు కావలసిన బుక్స్, పెన్స్, జామెట్రీ బాక్సులు, ఫ్రూట్స్, ఇతర స్టేషనరీ తదితర విద్యార్థులకు ఉపయోగపడే పరికరాలను డాక్టర్ గారి సన్నిహితులు అందజేశారు. ఎస్పీ ప్రజా వైద్యశాలకు చెందిన డాక్టర్ కుమార్ మరియు వారి సన్నిహితులు తోడేటి అశోక్, చోటు, రహీం తదితరులు కలిసి పాఠశాలలోని అధ్యాపకులైన శ్రీలత మేడం, స్థానిక అంగన్వాడీ టీచర్ తోడేటి మల్లేశ్వరులతో కలిసి విద్యార్థులకు వీటిని అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కుమార్ మాట్లాడుతూ నిత్యం పేద ప్రజలకు సహాయం అందిస్తూ వారికి తోడ్పాటు అందిస్తున్న డాక్టర్ ప్రణీత్ చౌదరి గారి జన్మదినం సందర్భంగా విద్యార్థులకు సహాయపడేలా సహాయం అందించాలనే ఉద్దేశంతో మురుగళ్ల గ్రామంలోని పాఠశాలలో విద్యార్థులకు అవసరమైన బుక్స్ మరియు ఇతర స్టేషనరీని మరియు ఫ్రూట్స్ ను అందించామని, ఇలా మా సన్నిహితులు డాక్టర్ ప్రణీత్ చౌదరి జన్మదినం నాడు విద్యార్థులకు సహాయపడేలా వీటిని అందించడం ఎంతో సంతోషంగా ఉందని, డాక్టర్ ప్రణీత్ చౌదరి గారు ఇలాగే 10 మందికి సేవలు చేసే శక్తినివ్వాలని, వారు ఎప్పుడు నిండు నూరేళ్లతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మకూరు మండలం మురగల్ల గ్రామం పరిధిలోని ప్రాథమికోన్నత పాఠశాల నందు శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల ఎండి డాక్టర్ జె ప్రణీత్ చౌదరి గారి జన్మదినం పురస్కరించుకుని ఈ స్కూల్ విద్యార్థులకు విద్యా సామాగ్రికి సంబంధించిన ప్యాడ్స్ కానీ, బుక్స్ కానీ, పెన్సిల్స్, రబ్బర్స్, మిగిలిన వస్తువులన్నీ వాళ్ళకు సారు జన్మదినం పురస్కరించుకొని ఉచితంగా వారికి పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారికి కేకుతో పాటు వాళ్ళందరి సంబరాల్లో మేము మిగతా గ్రామ ప్రజలందరూ పాల్గొనడం మాకు సంతోషంగా ఉంది. డాక్టర్ ప్రణీత్ సార్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ ఊర్లో ఎంతో మందిని ఆదుకుంటూ ఉన్నారు. అందుకని ఇంకా మా భవిష్యత్తులో ఇంకేమైనా మా ట్రస్ట్ తరఫున కానీ లేదా హాస్పిటల్ తరఫున కానీ సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.